హాయ్ అండి. భుజాలు జారకుండా మీడియం సైజుకి చంక డౌను, అదేవిధంగా నెక్ విడత ఎంత పెట్టుకోవాలో చెప్తాను. నేనైతే ఆర్మ్ లూజు ఒకసారి అయితే గుర్తుపెట్టుకుంటున్నాను. నేను ఆర్మ్ లూజ్ వచ్చేసి ఇది 8 మీద 6 గీతలు, అంటే 8కి 9కి మధ్యలో ఉంది కదా. సో మీడియం సైజ్ అనమాట. అంటే 35 చెస్ట్ లూజ్ నుంచి వస్తే దాన్ని మీడియం సైజ్ అంట, 40 లోపు. పైన 2.25 ఎగస్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు, కింద ఖర్చులతో కలిపి 3 ఇంచులు తీసుకున్నాను. ఇలా క్రాస్గా లైన్ వేసుకోండి. ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి. పైన 2.25 ఎగస్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు, కింద ఖర్చులతో కలిపి 3 ఇంచులు. ఆ పావు ఇంచుకి మార్కింగ్ వేసాం కదా, ఇక నేను పైపింగ్ వదిలేసుకుని మార్కింగ్ వేస్తున్నాను. ఎందుకు? నేను పైపింగ్ వేస్తాను అందుకుని. రెడీ అయిన తర్వాత ఆ పైపింగ్ది కవర్ అయిపోతుంది. నేను పైపింగ్ వేయట్లేదు అనుకుంటే పైపింగ్తో కలిపి తీసుకుంటాను. చిన్న సైజు షోల్డర్ తీసుకున్న తర్వాత ఖర్చులు కూడా ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి, పావు ఇంచు కాదు, ఎక్కువ పట్టుకోవాలి. చంక కదా, మళ్ళీ పీలుకుపోతుంది అనమాట. సో డౌన్ వచ్చేసి 6 ఇంచులు అయితే తీసుకుంటున్నానండి. 6 ఇంచులు అనేది పర్మనెంట్ ఏం కాదు, మీడియం సైజు కదా, మోస్ట్లీ 6 ఇంచు సెట్ అవుతుంది. సెట్ కాకపోతే అడ్జస్ట్ చేసుకోవాలి. డీప్ నెక్ బ్లౌజ్ కదా, కరువు అనేది ఇలా పెట్టేసుకుని తీసుకుంటే ముడతలు అనేవి రావన్నమాట. ఇప్పుడు షోల్డర్ దగ్గర మీరు ఎంతైతే ఖర్చు పెట్టుకుంటున్నారో అంత ఖర్చు వదిలేసుకుని ఆ లైన్, కరువు లైన్ ఉంది కదా, దాని కింద నుంచి కొలుచుకోవాలి, పైనుంచి కాదు. కింద నుంచి కొలుచుకుంటే మనకి 8 మీద 6 గీతలు రావాలి. నాకు 7 8 గీతల దాకా వచ్చింది, అంటే 2 గీతలు ఎక్కువ వచ్చింది కదా. మనం కొంచెం పైకి పెట్టుకోవాలి, అంటే చంక లూజ్ అయిపోతే కింద ముడత వచ్చే ఛాన్స్ ఉంటుంది, కొంచెం పైకి పెట్టుకోవాలన్నమాట, అంతే. ఇప్పుడు చెక్ చేస్తాను. షోల్డర్ దగ్గర ఎంత అయితే ఖర్చు కావాలంత ఖర్చు వదిలేసుకుని చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా వచ్చేసింది. సో టిప్ నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.